అడిగిన మళ్ళా దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే దోచేస్తాడు. అమ్మఒడి ఉండదు, ఆసరా ఉండదు, పెన్షన్లు ఉండవు, అన్నీ కట్ చేసి పారేస్తాడు. అటువంటి దుర్మార్గుడిని కన్నా చేరనివ్వవద్దు, మని ధర చేరనియ్యొద్దని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా. ముక్త కంఠంతో మీరందరూ కూడా నేను చెప్పిన 4 మాటల్ని, మంచి మాటల్ని ఇంట్లోకి తీసుకెళ్ళండి, ఇంట్లో చర్చించండి, పిల్లలతో మాట్లాడండి, మన కుటుంబ సభ్యులే కాదు మన చుట్టాలతో మాట్లాడండి. ఏ ఒక్క ఓటు పక్కకెళ్ళినా మనల్ని మనం వెన్నుపోటు పొడుచుకున్న వాళ్ళు అవుతాం. chandrababu నాయుడు వెన్నుపోటుతాడు, సొంత మామనే వెన్నుపోటు పొడిచిన chandrababu నాయుడిని మనం ఎట్లా కాపాడుతాం, మనం ఎట్లా ఓటేస్తాం? అందరినీ మట్టి కల్పించిన chandrababu నాయుడిని మనం ఎట్లా ఓట్లేస్తాం? మన చెయ్యిని మనం నరుక్కోవద్దు, మనల్ని మనం వెన్నుపోటు పరుచుకోవద్దు. జగన్ మనవాడు, జగన్ మన అన్న, జగన్ మన తమ్ముడు, జగన్ మన బిడ్డ. ఒకడు సరే రారా బాబు అంటే అయ్యయ్యో జగన్ని దించాలంటే నా ఒక్కడి బలం చాలదు. chandrababu నాయుడు అంటాడు, నా వల్ల కాదు, నేను 175 స్థానాల్లో పోటీ చేయలేను, జగను దమ్మున్నాడు, వీరుడు, నువ్వురా అన్నాడు ఆయన పక్కన. ఎవరిని? పవన్ కళ్యాణ్ని. ఈ పవన్ కళ్యాణ్ మీసాలు మెలేస్తాడు, తొళ్ళగొడతాడు. అరే బాబు 175 స్థానాల్లో నిలబెట్టరా నీ అభ్యర్థులు అంటే, అయ్యో నాకు 175 మంది జనమే లేరురా బాబు అన్నాడు ఇతను chandrababu నాయుడు. ఆ పక్కన పవన్ కళ్యాణ్ బొమ్మ. వీళ్ళిద్దరు కాకుండా ఇంకొకళ్ళు చేరతానికి మళ్ళీ ఢిల్లీ పోతా ఉన్నారు. మీ ముఖాలు మాకు తెలీదా? 2014లో మీ ముఖాలు కదా మోసం చేసింది మీరు కాదా? అక్క చెల్లెమ్మల్ని, రైతుల్ని మోసం చేసింది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇక్కడికి వచ్చిన అక్కలు చెల్లెళ్ళు ఒకటే ఆలోచన చేయండి. 2014లో chandrababu నాయుడు ఒక వాగ్దానం చేశాడు. అన్ని వాగ్దానాలు చెప్పను. ఏం చెప్పాడు తెలుసా? సిలిండర్కు 100 రూపాయలు సబ్సిడీ, సంవత్సరానికి 12 సిలిండర్లు. లెక్కలు వస్తాయి తల్లి, చెప్పండి ఎంత? 12 సిలిండర్లకి సిలిండర్కి 100 రూపాయలు ఎంత సంవత్సరానికి?
వాలంటీర్ చిన్నారు వాళ్ళకి లెక్కలు రాని ఉంటారు తల్లి. 1200 5 సంవత్సరాలకి ఎంత? ఎంత? 6000. ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ తీయండి. బ్యాంక్ అకౌంట్ తీసి పుస్తకాలు పట్టుకొని వస్తున్నారు కదా, మేము అయ్యి ఇస్తాం, కిలో బంగారం ఇస్తాం, ఇంటికి ఒక కారు ఇస్తాం, ఆల్ ఫ్రీ బాబు మళ్ళీ పుస్తకాలు వేసుకొని వస్తున్నాడు మీ దగ్గరికి. వచ్చినప్పుడు అరే బడుద్దాయి, 2014లో chandrababu Naidu gas బండికి 100 రూపాయలు సబ్సిడీ ఇస్తానన్నాడు. సంవత్సరానికి 12 బండలు 1200, 5 సంవత్సరాలకు 6000 రూపాయలు, ఒక్క నయా పైసా కూడా ఇవ్వలేదు కదరా బడుద్దాయ్ అని చెప్పేసి మీరు ముఖాన్ని అడిగి జగనన్న ముఖ్యమంత్రిగా ఎక్కిన దగ్గర నుంచి ఇప్పటిదాకా.
Please subscribe Dot News.